Manchiryala జిల్లా నస్పూర్లో బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ బాకీ కార్డును విడుదల చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీల అమలులో విఫలమైందని బీఆర్ఎస్ నేత విజిత్ కుమార్ విమర్శించారు. కాంగ్రెస్ నేతలు అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్కు ప్రజలే బుద్ధి చెప్తారని విజిత్ కుమార్ అన్నారు. 6 గ్యారంటీలు ఒక పెద్ద అబద్ధమని తెలిపారు.
నస్పూర్ మండలంలో ఏదైతే మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మాజీ శాసనసభ్యులు దివాకర్ గారి నాయకత్వంలో ఈ యొక్క బాకీ కార్డుని రిలీజ్ చేయడం జరుగుతుంది. 2 సంవత్సరాల క్రితం ఏదైతే కాంగ్రెస్ పార్టీ అబద్ధాలతోని అధికారానికి వచ్చిందో, ఏవైతే వాళ్ళు వాగ్దానాలు చేసిందో అవన్నీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి ప్రజలకు ఒక్కొక్క ఇండివిజువల్కి, ఒక్కొక్క మహిళా సోదరులకు కానివ్వండి, మిగతా ప్రజలకు ఏవైతే మోసపూరిత హామీలు ఇచ్చిందో అవన్నిటి కూడా ప్రజలకు గుర్తు చేసే ఒక ప్రయత్నమే ఈ కాంగ్రెస్ బాకీ కార్డ్. 22 నెలలుగా ఈ Manchiryala నియోజకవర్గంలో దాదాపు వాళ్ళు చెప్పిన మహిళా సోదరుమణులకు 2500 నెలకిచ్చేది 55,000 ఒక్కొక్కరికి ఇవ్వాలి. అదేవిధంగా పెన్షన్ 4,000 ఇస్తా అన్నారు. కేసీఆర్ గారు చెప్పిన 2,000 తప్ప ఒక్క 2 రూపాయలు కూడా ఎక్కువ ఇస్తలేరు. వికలాంగుల మిత్రులకు 6,000 అన్నారు. మన కేసీఆర్ గారు ఇదే నస్పూర్లో ప్రకటించిన 4,000 తప్ప ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇస్తలేరు. అట్లా 32,843 మందికి నెలకు 2,000 బాకీ, అంటే ఒక్కొక్కరికి 44,000 రూపాయలు వాళ్ళు బాకీ ఉన్నారు. తులం బంగారం ఎక్కడికి పోయిందో తెలియదు. అట్లా 2,300 మందికి తులం బంగారం ఇవ్వాలి. అదేవిధంగా దాదాపుగా ఒక 5,000 మందికి ఆడబిడ్డలకు స్కూటీ ఇవ్వాలి. ఈ ఆటో మిత్రులు ఉన్నారు. ఆటో మిత్రులకు వాళ్ళకు సంవత్సరానికి 12,000 అన్నారు. అది కూడా 2 సంవత్సరాలుగా 24,000. ఈ Manchiryala నియోజకవర్గంలో కనీసం 3,000 మంది.